కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పుల్లగుమ్మి గ్రామం రైతులు సుమారు ఎనభై మూడు మంది తరాల నుండి సాగు చేసుకుంటూ జీవనం చేస్తున్న భూములను సీతారామయ్య అనే ఐరన్ ఓర్ యజమాని నుండి రైతుల భూములు కాపాడాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేశారు.
వెల్దుర్తి మండలం పుల్లగుమ్మి గ్రామ రైతులు యాపర్లపాడు గ్రామంలో ప్రభుత్వ భూమిని తరాల నుండి కూడా సాగు చేసుకుంటున్నారు. ఆ భూమికి ప్రభుత్వం కూడా పట్టాలు ప్రదానం చేసింది. అంతేకాక అక్కడ ఉన్నటువంటి రైతులు సుమారుగా ఎనభై మూడు మంది రైతులు పైగా, అంటే మూడు వందల డెబ్బై ఎకరాలు అక్కడ సాగు చేసుకొని జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా బోర్లు బావులు వేసుకొని బంగారుగా ఈ ఈ మధ్య కాలంలో ఒక రకమైనటువంటి మంచి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ సీతారామయ్య అనేటువంటి అతను అక్రమంగా ఈరోజు మైనింగ్ ను లీజు, ఐరన్ ఓర్ మైనింగ్ ను లీజు తీసుకొని వచ్చేసి వీరందరి పేదల పొలాల్లో ఈరోజు లారీలను నడుపుతూ నష్టం, తీవ్రమైనటువంటి నష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఏదో పెద్ద షావుకారులు కాదు, లేదా వందల ఎకరాల భూములు ఉన్నటువంటి వాళ్ళు కాదు, లేదా పదులు ఇరవైలు ఎకరాల భూములు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కేవలం ఎకరా, అర్ధ ఎకరా, అట్లాగే రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు రై సన్న చిన్నకారు రైతులు మాత్రమే. అటువంటి రైతులలో ఈ లారీలన్నీ కూడా పోవడం వల్ల మొత్తం కూడా ఈరోజు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి భూములను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన, కలెక్టర్ పైన ఉంది. గత వారంలో గత వారం సందర్భంగా కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఏమిటంటే మైనింగ్ అధికారులు ఈరోజు ఎటువంటి అక్కడ ఎవరి దగ్గర అడగకుండా, అంటే ఎవరితో అనుమతి లేకుండా, అక్కడ ఉండే రైతులతో అనుమతి లేకుండా, లేదా అక్కడ ఏమేమి ప్రభావితం అయితే ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి ఇబ్బంది జరుగుతుంది అనేటువంటిది కూడా ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఈ రోజు ఆ సీతారామయ్య అనేటువంటి అతనికి అధికారులు ప్రలోభానికి గురై ఈ రోజు లీజు ఇచ్చి ఈ రోజు అనేక మంది రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము చెప్తున్నాం, ఖబర్దార్ సీతారామయ్య, నువ్వు ఆ పొలాలు లేకొస్తే గనక మేము ఎటువంటి పరిస్థితుల్లో రానిచ్చేటువంటిది లేదు. మేము అక్కడ అందరం కూడా రైతులందరినీ కూడా ఐక్యపరుస్తాం, ఐక్యమైనారు ఇప్పటికే. కాబట్టి నువ్వు అక్కడ ఆ పొలాలలో ఏమాత్రం కూడా పోవడానికి లేదు. మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసేది ఏమంటే, తక్షణమే ఇంతమంది రైతులకు ఇబ్బంది కలిగేసి కలిగేటువంటి ఈ యొక్క ఐరన్ ఓరు ఏదైతే లీజు ఉందో ఆ లీజును రద్దు చేసి ఈ రైతులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతూ అట్లాగే కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం.